కేసీఆర్కి మద్దతుగా చాలా దూర ప్రాంతాల నుంచి కూడా ఆయన అభిమానులు ఇక్కడ చేరుకుంటా ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు పవన్ గౌడ్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. కేసీఆర్ తప్పు చేశాడు కాబట్టి భయపడతా ఉన్నాడు, కేసులకు ఇబ్బందులు పడతా ఉన్నాడు, కేసుల గురించి చాలా పెద్ద ఎత్తున కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈ విషయంలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అన్న, కేసీఆర్ భయపడుతున్నాడు అన్న. ఆ సిగ్గులేని ఏదో కూడా నాకు తెలియదు, కానీ తెలంగాణ ఉద్యమంలో కొన్ని వేల కేసులు, వందల కేసులు ఉన్నాయి, లాఠీ చార్జీలు జరిగినాయి, కొట్టుకుంటూ తీసుకుపోయిన రోజులు ఉన్నాయి. అసలు నేను నాలాంటి వాళ్ళ మీద కేసులు ఉంటే నా మీద బొచ్చడు కేసులు ఉన్నాయి. మేమే భయపడుతున్నాం, కేసీఆర్ భయపడుతున్నాం. భయపడితే తెలంగాణ వచ్చేదా ఈరోజు? అప్పుడున్న రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళు నీ అంతలాగా ఉండి హిందీ సెంట్రల్ గవర్నమెంట్లో కాంగ్రెస్ ఉండి చేస్తేనే కేసీఆర్ భయపడలేదు. ఏ ఒక్క తెలంగాణ పౌరునికి భయం అనేది ఉండదు. ఇంకా దాంట్లో ఉద్యమ నేత కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పెట్టిన ఒక మహనీయుడు, తెలంగాణ రాష్ట్రానికి ఒక బాపు, ఒక గాంధీ ఎట్లాగో తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ గారు అట్లా ఆయన భయపడతాడా అన్న? ఈ దిక్కుమాలిన మాటలన్నీ కాంగ్రెస్ ఏంటంటే ఉట్టేనే చిల్లర మాటలు. ఆ పార్టీ చిల్లర పార్టీ, అదో దిక్కుమాలిన పార్టీ. ఆ రేవంత్ రెడ్డి తొండలు కప్పలు గీ బతుకు వాళ్ళది, అసలు మాట్లాడే స్లాంగే తెలియదు వాళ్ళకు. ఇంకొక విషయం ఏంటంటే సిట్ విచారణ అనేది కంప్లీట్గా రేవంత్ రెడ్డి సీటు లాగా వ్యవహరిస్తుంది. రేవంత్ రెడ్డి సీటు ఏ విధంగానైతే ఆయన కింద ఉంటుందో సిట్ అట్లా పెట్టుకున్నాడు. సిట్ అంటే లే,
అంటే ఇక్కడ సిట్ ఏర్పాటు చేసిందే నాకు తెలియదు అంటూ రేవంత్ రెడ్డి గతంలో కామెంట్స్ చేసారు. అంటే ఒక హోంశాఖ మంత్రికి తెలియకుండా సిట్ అనేది ఏర్పాటు చేసేటువంటి అవకాశాలు ఉంటాయా?
అసలు ఆయనకి ఎన్ని మంత్రిత్వ శాఖలు ఉన్నాయి ఆయనకన్నా తెలుసా? అసలు ఆయన ఏ నియోజకవర్గం నుంచి గెలిచిండో ఆయన గుర్తుకుందా? ఆ హోమ్ మినిస్టర్ ఆయన, విద్యాశాఖ మంత్రి ఆయన, అసలు చీఫ్ మినిస్టర్ ఆయన, ఆయన కింద ఎన్ని శాఖలు ఉన్నాయి, ఆ శాఖలకు చీఫ్ సెక్రటరీలు ఎవరు, అసలు ఏ ఐఏఎస్ల పేర్లనే తెలుసా ఆయనకు? అసలు జిల్లాల పేర్లు తెలుసా? అసలు ఎమ్మెల్యేల పేరు తెలుసా? ఆయనకి ఏం తెలియదు. ఎన్ని లక్షల కోట్లు అప్పు చేద్దాం, దోచుకుందాం, ప్రజలను ఆగం చేద్దాం, లాగుల తొండలు దొరుకుతాయి, పేగులు మేటలు వేసుకుంటా, గోటీలు ఆడతా, గుడ్లు వేగుతా, గివి చిల్లర మాటలు, చిల్లర చిల్లర నెంబర్ 1 చిల్లర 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 రూపాయి చిల్లర రూపాయి చిల్లర, మళ్ళా మళ్ళీ చెప్తాను, రూపాయి చిల్లర కూడా అసలు ఆయన కొనని వ్యక్తి ఎవడన్నా ఉన్నాడంటే ఈ ప్రపంచంలో ఆయన ఒక్కడే. ఆయన ఒక్కడే. ఆకుకు 100 రూపాయలు, ఈ ఆకు కన్నా విలువ ఉంది. దీన్ని అమెజాన్లోనో ఎండబెట్టి పెట్టి అమెజాన్లో 50 రూపాయలకి అమ్మొచ్చు. ఆయన నెత్తి మీద రూపాయి పెడితే కొంటారా ఆయన ఎవడన్నా రేవంత్ రెడ్డిని? ఎందుకన్నా ఆయన చీఫ్ మినిస్టర్, అసలు చీఫ్ మినిస్టర్ ఆ కుర్చీకి విలువ ఇస్తారు తప్ప ఆ వ్యక్తికి విలువ ఇస్తలేరు. ఇంత worst chief minister in the India అంటే ఈయన ఒక్కడే ఉన్నాడు.
అంటే పాలనపరమైనటువంటి విజ్ఞానం నాకుందని రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు.
పాలనాపరమైన విజ్ఞానం అంటే ఫస్ట్ ఒక వార్డు మెంబర్కు ఉన్న జ్ఞానం కూడా ఆయనకు లేదు. ఒక వార్డు మెంబర్గా ఉన్న వ్యక్తి గెలవక ముందు రోజు వరకు అరే తూరే అంటాడు, గెలిచిన తర్వాత చెప్పండి అయ్యా ఏంది మీ సమస్య అని అడుగుతాడు. ఆ మాత్రం కూడా జ్ఞానం లేదు ఈయనకు, పరిపాలన దక్షత లేదు. పరిపాలన దక్షత కలిగిన కేసీఆర్ గారికి ఆయనకు పోట్లు కదా. అసలు మా దాంట్లో ఒక కార్యకర్త ఉన్న నైతిక విలువలు లేవు, మా కార్యకర్తలకు ఉన్న నైతిక విలువలు నీకు రేవంత్ రెడ్డి నీకు లేవు. వాస్తవాన్ని చెప్తున్నా, బాగా చెప్తా, రాసి పెట్టుకో. నెక్స్ట్ నువ్వు గెలుచుడు కాదు, అసలు నీ సీటే ఉండదు, అసలు నీకు డిపాజిట్ కూడా ఉండదు. నెక్స్ట్
అంటే విలువ లేదని మీరు అంటున్నాడు, రాబోయే 10 ఏళ్ల కాలం పాటు నేనే ముఖ్యమంత్రిగా ఉంటా అంటూ రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు.
ఇంకో 10 నెలలు ఉండమనండి తెలంగాణలో ముఖ్యమంత్రిగా. ఆయన సీటు కాపాడుకుంటానికి నానా తంటలు పడుతుండే స్వామి. ఆయన ఎమ్మెల్యేలను బతిలాడుకుంటుండు, ఒక్కొక్క ఎమ్మెల్యేలు వందల కోట్లు సంపాదిస్తారు. వాళ్ళ బాంబార్ది కోసం మొన్న బొగ్గు గనులను అప్పచెప్పిండు.
నెక్స్ట్ వాళ్ళ భార్య కోసం అప్పచెప్తాడు, వాళ్ళ తమ్ముని కోసం, అన్నల కోసం వాళ్ళ భూములు అప్పచెప్పిండు. ఇంకేమున్నది?
అంటే అవన్నీ బీఆర్ఎస్ పార్టీ ఆరోపణలు చేస్తూ ఉన్నాయి కానీ నిజాలు కాదని చెప్తా ఉన్నాను.
నిజాలు కాందే. హైడ్రా విషయంలో చూసుకుందాం. హైడ్రా వాళ్ళ అన్నది ఎందుకు గులగొట్టలేదు? హైడ్రా వాళ్ళ అన్న బిల్లాని ఎందుకు గులగొట్టలేదు? పేద ప్రజల పైన పడుతున్నాం. దీన్ని బట్టి మీకు అర్థమైతే లేదా? ప్రజాపాలన కాదు, రాక్షస ప్రజలను భక్షించే పాలన, రాక్షస పాలన. ఇంత చెత్త ప్రభుత్వాన్ని భారతదేశంలో ఎక్కడ చూడలేదు. బీజేపీ చెత్త పాలన అనుకున్నాం కానీ బీజేపీ కన్నా ఒక మార్క్ ఎక్కువనే ఉన్నది దీనికి.
అంటే కేసులకు భయపడి వెనక్కి తగ్గే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
కేసులకు భయపడే సవాల్ లేదు, ఇప్పటి వరకు భయపడలేదు, ఇక ముందు భయపడం. ఇంకా వేల కేసులు పెట్టుకోవాలి. రేపు ఉరిశిక్ష పడతానాగా కూడా ఆఖరి శ్వాస వరకు తెలంగాణ ప్రజల కోసమే కొట్లాడే వ్యక్తి కేసీఆర్ గారు. ఆయన అడుగుజాడలు నడిచినా మేము కూడా కొట్లాడతాం. చివరి నెత్తుడు బొట్టును కూడా తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ నేల కోసమే త్యాగం చేస్తాం తప్ప ఇంకేముండదు. భయపడే సవాల్ లేదు. ప్రాణ త్యాగాలతోనే ప్రాణాలను అర్పించి తెచ్చుకున్న తెలంగాణ బిడ్డ రేవంత్ రెడ్డి, నువ్వు AK-47 పట్టుకొని వచ్చినావు రా భయ్ తెలంగాణ ఉద్యమ నీచ నికృష్టుడా నువ్వు. అసలు తెలంగాణ ఉద్యమకారుడు రా అవులా దివానా. కానీ నువ్వు అసలు ఏం మర్చిపోయారా నువ్వు? అసలు నీ గురించి మాట్లాడుకుందాం అంటేనే నాకు కోపం వస్తుంది, బీపీ లేస్తుంది. చల్.
ఒకవైపు కేసీఆర్కి సంబంధించినటువంటి సిట్ విచారణ జరుగుతూ ఉంది, మరోవైపు బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా ప్రభుత్వం మీద మండిపడుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్ నేత దశరథ్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, కేసీఆర్కి సంబంధించి నిన్న నివాసానికి కూడా నోటీసులు అంటించినటువంటి పరిస్థితి మనం చూసినాం, దాన్ని మీరు ఎట్లా రెస్పాండ్ అవుతారు?
ఫస్ట్ థింగ్, ఇది ఒక పనికిమాలిన కేసు, పసలేని కేసు పెట్టి ఏదో కొండను తవ్వి ఎలుకను పట్టినట్టు ఈరోజు దాని మీద ఒక సిట్ ఏర్పాటు చేసి, వాస్తవానికి సిట్ అనేది స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అనేది దేని మీద పనిచేస్తుంది, ఎందుకోసం ఏర్పాటు చేస్తారంటే పోలీసులు కూడా ఛేదించలేని క్రమంలో అటువంటి కేసులు వాటి యొక్క ఆ తీవ్రతను బట్టి సిట్ వేయాలి. దీనిలో ఫోన్ ట్యాపింగ్ అనేది సర్వసహజం. రాజ్యము ఏ రాజ్యమైనా, స్టేట్ అయినా దేశమైనా, రాజ్యం వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంది, శాంతి భద్రతలు నెలకొల్పాలి, ప్రభుత్వానికి ఎటువంటి ఇబ్బందులు కావద్దు, ఆటంకాలు రావద్దు అనే ఉద్దేశంతో దీనికి ఒక వ్యవస్థ పనిచేస్తుంది. అది సర్వసహజంగా జరిగేది. ఉదాహరణకు నేను ఒకటి ఏంటంటే, ఇప్పుడు ఈరోజు కేసీఆర్ విచారణ ఉన్నదనేసి మమ్మల్ని మా పార్టీ శ్రేణుల్ని కానీ విద్యార్థి నాయకులు కానీ అదుపులోకి తీసుకునే ప్రయత్నం చేశారు. మేము ఉండే ప్లేస్ మీకు ఎట్లా తెలుస్తుంది? మా ఫోన్లు ఇన్నే కదా, మా లొకేషన్లు ట్రేస్ చేసే కదా. మరి పోలీసు వాళ్ళు కూడా ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు, పోలీసు వాళ్ళ మీద కేసు పెడతారా ఈ ప్రభుత్వంలో? కాబట్టి అది సర్వసహజమైనటువంటి ప్రక్రియ. అది దీన్ని తీసుకొచ్చి కేసీఆర్ను వేరే కేసులో ఏం చేయలేరు కనుకనే ఆయన మచ్చలేని నాయకుడు, రాష్ట్రాన్ని తీసుకొచ్చిన ఘనత ఉన్నది ఆయనకు, జనాల్లో ఆ కీర్తి ఉన్నది కనుక వేరే దాంట్లో ఏం చేయకుండా ఈ పసలేని కేసులు పెట్టి దీనిలో బంధం చేయాలని చూస్తున్నారు. కానీ ఈరోజు మీడియాకు తెలుసు, పోలీసు వాళ్ళకి తెలుసు, అక్కడ ఉన్న విచారణ అధికారులకు కూడా తెలుసు. కానీ దీన్ని ఒక తప్పుడు కోణంలో చూపిస్తూ ఉన్నారు, కేసీఆర్ ఏదో చేసిండు అనేసి. వాస్తవానికి ఇప్పుడు మీ ఫోన్ ట్యాప్ అయిందనంటే మీరు ఏడ కంప్లైంట్ ఇయ్యలే, నా ఫోన్ ట్యాప్ అయిందని నేను కంప్లైంట్ ఇయ్యలే, నేను అభద్ర భావంతో నేను పోయి కంప్లైంట్ ఇయ్యలే, ఎవరికి ఫిర్యాదు చేయలే. గవర్నమెంటే ఇంటెన్షనల్గా సుమోటోగా దాన్ని తీసుకొని చేస్తున్నదంటే దీని వెనుక ఒక రాజకీయ దురుద్దేశం ఉన్నది. కాబట్టి ఇది తప్పు. ప్రజాస్వామ్యంలో గవర్నమెంట్ పని గవర్నమెంట్ చేస్తుంది, రాజకీయ నాయకుని పని రాజకీయ నాయకుడు చేస్తాడు, అధికారులు అధికారుల పని చేస్తారు. వాటన్నిటిని తీసుకొచ్చి రాజకీయ కక్షతో నేను రాజకీయ నాయకుల మీద వేస్తా అంటే ప్రతిపక్ష హోదా ఉన్నది. ఇప్పుడు ప్రతిపక్ష నాయకుని మీద వేసి గవర్నమెంట్ వేసేదానికి, ఆఫీసర్లు వేసేదానికి దీన్ని తీసుకొచ్చి పెడితే ఏంది? మళ్ళీ ఒకటి ఇప్పుడు 160 CRPC అనేది విట్నెస్. అది ఈ మీడియా కూడా ఈ పోలీసు వాళ్ళు ఏడో విట్నెస్ అని చెప్పకుండా ఆయనే ముద్దాయి, ఆయన మీదే ఆయనే చేసిండు, ఆయన ఎప్పబట్టే అయిందనేసి సాక్షిని తీసుకొచ్చి ఆ విధంగా వక్రీకరించి ఈరోజు ప్రచారం చేస్తున్నారు. దీన్ని ఖచ్చితంగా వ్యతిరేకించాల్సిన అవసరం ఉన్నది.
అంటే కేసీఆర్ విచారణకు రాకుండా అనేక కారణాలు చెప్తా ఉన్నాడు, అడ్డంకులు పడతా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఎక్కడికక్కడ అంటూ కూడా కొంతమంది కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు.
అది అడ్డంకులు అంటే మినిమం సోయున్నోనికి ఇప్పుడు యాజ్ పర్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఒక ప్రతిపక్ష నాయకుడు 65 ఏళ్ళ పైబడి ఉన్న నాయకుడు ఆయనను విచారణ చేయాలంటే ఆయన నివాసంలో చేయాలి, లేకపోతే ఆయన సూచించినటువంటి ఆ స్థలంలో చేయాలి. నువ్వు ఆయన ఒపీనియన్ లేకుండా తీసుకుపోయి ఆయన ఉంటున్నది ఒక దగ్గర అయితే తీసుకొచ్చి ఇక్కడ గోడ కంటేసుడు ఎక్కడిది ఇది ప్రక్రియ? ఒక కానిస్టేబుల్ ఇచ్చి పంపించలేవా? ఒక సిట్టాధికారిని ఇచ్చి పంపించలేవా నువ్వు? అంటే మీరు చేసే ఒక
అంటే కేసీఆర్ సంబంధించినటువంటి అఫిడవిట్లో నందినగర్ సంబంధించినటువంటి నివాసం చిరునామానే ఉంది, అందుకనే మేము అక్కడ విచారిస్తామని చెప్పినామని వాళ్ళు అంటా ఉన్నారు.
మరి ఇప్పుడు హరీష్ అన్నకు మొన్న సిట్టు నోటీసులు ఇచ్చారు, ఆయన అఫిడవిట్ సిద్దిపేటలో ఉన్నది అడ్రస్. మరి ఈడ క్రిస్ విలాస్లో ఎట్లా ఇచ్చినావు నోటీసు? అంటే ఒకరికి ఒక రకంగా, ఇంకొకరికి ఇంకో రకంగా. అంటే ఏం చెప్పదలుచుకున్నావు? ఆయన నీ నోటీసులకు రెస్పాండ్ అయ్యి మీకు లేఖ రాసి నేను పలానా టైం మీరు మళ్ళీ నెక్స్ట్ డేట్ ఎప్పుడు ఇస్తే అప్పుడు వస్తా అనేసి దానికి గల కారణాలు కూడా చెప్పిండు క్లియర్గా. చెప్పినప్పుడు కూడా మీరు ఇచ్చిన నోటీసులకు మళ్ళీ రెస్పాండ్ అయ్యి ఈరోజు విచారణకు వస్తున్నాడుగా. మీరు ఈడ గోడ కంటియాల్సిన అవసరం ఏంది? మనుషులు లేరా? పార్టీ ఆఫీస్ కన్నా పంపించాల్సి ఉండే. ఆయన లేని దగ్గర తీసుకొచ్చి నువ్వు గోడ కంటించినావు అంటే ఆయనను పలస చేయాలనే ఒక దురుద్దేశమే.
అంటే ఇక్కడ వాళ్ళు చెప్తా ఉన్నది ఏంటంటే టెక్నికల్గా ఎర్రవెల్లికి వెళ్ళి విచారణ చేయాలంటే సాధ్యం కాదు, రికార్డ్స్ కావచ్చు ఇతర సామాగ్రి అంటే తీసుకువెళ్ళడం వీలు కాదు, అందుకనే హైదరాబాద్ రమ్మని మేము చెప్తున్నాం అంటూ కూడా ఏదైతే సిట్ సంబంధించిన అంటే అధికారులు చెప్పారు.
అంటే ఇప్పుడు ఈ అధికార యంత్రాంగం ఎంత వీక్గా ఉన్నదో తెలుసుకోవాలి మనం. ఇప్పుడు ఇంత ప్రతిష్టాత్మకంగా ఇది కేసు పెట్టి నువ్వు సిట్ ఏర్పాటు చేసి దీనిలో మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నావు, ఈరోజు జనాలను తప్పుదో పట్టి నీ దృష్టి మొత్తం మళ్లించే ప్రయత్నం చేస్తున్నావు కదా. మరి పోలీసులకు అంత సామర్థ్యం లేదా? ఇప్పుడు వాటి పరికరాలు కానీ, ఆ డాక్యుమెంటేషన్ కానీ, పోలీసు సిబ్బందిని కానీ ఇక్కడ నుంచి గజ్వేల్ ఎంత దూరం? 50-60 కిలోమీటర్లు. 50-60 కిలోమీటర్లు తీసుకుపోలేనంత అసమర్థత ఉన్నదా ఈ ప్రభుత్వం? కాబట్టి వాళ్ళే చెప్పకనే చెప్తా ఉన్నారు, వీళ్ళకి చేతనైతే లేదు, దాని దురుద్దేశంతో మేము చేస్తూ ఉన్నాం అనేసి వాళ్ళే ఒప్పుకున్నట్టు ఇది.
ఇక్కడ సిట్ కేసులన్నీ కూడా ఒకవైపు జర్నలిస్టులను విచారణ చేస్తూ ఉన్నారు, మరోవైపు చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేసినట్టే కనబడతా ఉంది. ఎందుకు ప్రధానంగా వీళ్ళిద్దరిని మాత్రమే టార్గెట్ చేస్తూ విచారణ పేరు మీద ఇబ్బందులు పెడతా ఉన్నారు?
ఇప్పుడు వాళ్ళ కొంపల పంచాయతీలు ఎక్కువైనాయి. మంత్రులకు మంత్రులకు పడతలే, మంత్రులకు ముఖ్యమంత్రులకు పడతలే, మంత్రులకు ఎమ్మెల్యేలకు పడతలే, ఎమ్మెల్యేలకు చైర్మన్లకు పడతలే, చైర్మన్లకు జడ్పీటీసీలకు పడతలే. కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకునికి ఏ నాయకుని కూడా పొసుకుతలేదు అసలు. ఇటువంటి అన్నీ కప్పిపుచ్చుకోవాలి కదా. రేపు పొద్దున్న జనాలకు అది వచ్చిందంటే రేపు మున్సిపాలిటీ ఎలక్షన్లు ఉన్నాయి, బుద్ధి చెప్తారనే ఒక ఉద్దేశంతో దీన్ని అంతా తప్పుదోవ పట్టిస్తే ఉన్నారు. ఒక జర్నలిస్టును దాని మీద కథనం వేస్తే ఆయన మీద ఏదో పెద్ద దేశద్రోహం కేసు పెట్టినట్టు, రాజద్రోహం కేసు అయినట్టు ఆయన గోడలు బలగొట్టుకొని వాళ్ళ ఇంట్లోకి పోయి, ఆఫీసులలో పోయి పరికరాలను తీసుకొచ్చి, డెస్క్ అవన్నీ డెస్కులు తీసుకొచ్చి ఏదో ఇది ఒక ఉగ్రవాదులకు సమాచారం ఇచ్చిన లెవెల్లో దాన్ని క్రియేట్ చేసిర్రు. అంటే వీళ్ళ లోపల ఉన్నటువంటి ఈ సమస్యలన్నీ కూడా జనాలకు పోవద్దు, అవి చర్చకు దారితీయదనే ఒక దురుద్దేశం అంతే.
కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు, ఎమ్మెల్యేల మీద కూడా అనేక ఆరోపణలు వస్తూ ఉన్నాయి. కానీ వాళ్ళ మీద సిట్ ఎందుకు విచారణ జరపట్లేదు? ఏకపక్షంగా బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తూ పదే పదే విచారణ పేరుతో ఇబ్బంది పెట్టడం, ktr కావచ్చు, హరీష్ రావును కావచ్చు, సంతోష్ రావును కావచ్చు, కేసీఆర్ కావచ్చు, ఎందుకు అనుకోవచ్చు?
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో సిట్ అనేది తీసుకొచ్చిందే కేవలం బీఆర్ఎస్ పార్టీ కోసం. మీరు చూడండి, ఒక బీజేపీ మీద లేదు, ఒక కాంగ్రెస్ మీద లేదు, ఇంకే ఇతరత్ర కేసుల మీద సిట్టే లేదు అసలు. పెద్ద పెద్ద కేసులలో కూడా ఏ పార్టీకి సంబంధం లేని మనీ లాండరింగ్ కేసుల వంటి కేసులలో కూడా సిట్టు లేదు అసలు. కేవలం రాజకీయ కోణంలో ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ కేసులకు మాత్రమే సిట్టు పెట్టి ఇట్లా వేధిస్తూ ఉన్నారు.
అంటే రేవంత్ రెడ్డి కూడా గతంలో కామెంట్స్ చేసారు, సిట్టుకు నాకు సంబంధం లేదు, అది నాకు చొరవ లేకుంటేనే అదంతా కూడా ఏర్పాటు చేసారు అంటూ కూడా కామెంట్స్ చేసారు. దాన్ని మీరు ఎట్లా చూస్తారు?
అంటే నువ్వు ముఖ్యమంత్రి కాదా ఈ రాష్ట్రానికి? ఈ ముఖ్యమంత్రి నువ్వు కాకపోతే ఈ పోలీసు వాళ్ళు నీ అండర్ లేకపోతేనే కదా సిట్ అయ్యేది. మరి నువ్వు హోమ్ మినిస్టర్ నువ్వే, విద్యాశాఖ మంత్రి నువ్వే, లా మినిస్టర్ నువ్వే, మున్సిపల్ మినిస్టర్ నువ్వే, అన్ని మినిస్టర్లు నీ దగ్గర పెట్టుకొని నాకు సంబంధం లేదంటే ఏంది అది?
హోంమంత్రి కూడా ఆయన దగ్గర.
నాకు సంబంధం లేదంటే. కాబట్టి వీటన్నిటిని కూడా కప్పిపుచ్చుకొని బీఆర్ఎస్ పార్టీ మీద కానీ నాయకుల మీద కానీ ఒక దురుద్దేశంతో ప్రచారం చేసే కుట్ర.
అంటే రాష్ట్రం మొత్తం మేడారం వైపు చూస్తూ ఉంది, మరోవైపు చూసుకుంటే కేసీఆర్కి సంబంధించి నోటీసులు ఇవ్వడం వెంట డైవర్షన్ అంతా ఇటువైపు జరిగినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ విషయంలో ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వాన్ని?
బేసిక్గా ఏంటంటే రాష్ట్రంలో ప్రతిష్టాత్మకమైనటువంటి జాతరని ఈరోజు అట్టర్ ఫ్లాప్ అయింది. మనం మీడియా చూసినా, సోషల్ మీడియాలో చూసినా లకారా మకారా యూజ్ చేసుకుంటూ ఆడోళ్ళు అని లేదు, మొగోళ్ళు అని లేదు, ఒకటే బూతులతో తిడతా ఉన్నారు. అంటే ఏ స్థాయిలో ఈ ప్రభుత్వం విఫలమైంది? ఒక జాతరని కూడా సరైన స్థాయిలో ఏర్పాటు చేసే పరిస్థితి లేదు.
అంటే గతంలో ఎన్నో లేని విధంగా
ఇంకొక విషయం, బస్సులు కూడా ఫ్రీ బస్సులు అని పెట్టినావు, మళ్ళీ బస్ ఛార్జెస్ 50% హైక్ చేసినావు. ఆ బస్సులు కూడా సరైన టైంకి వస్తలేదు అనేసి మొన్న మధ్యాహ్నం 3 గంటల నుంచి వెయిట్ చేస్తే పొద్దున 7 గంటల వరకు కూడా, రాత్రి తెల్లారిన తర్వాత కూడా బస్సులు లేని పరిస్థితి. అటువంటి ఏర్పాట్లలో ఈ జాతర జరిగింది.
అంటే 250 కోట్లు ఖర్చు పెట్టినామని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంది కదా ప్రభుత్వం సమ్మక్క జాతర సంబంధించి.
ఖర్చు వీళ్ళకి పెట్టుకున్నారు, సీతక్క పెట్టుకుంది, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పెట్టుకున్నాడు, భట్టి విక్రమార్క పెట్టుకున్నాడు, వాళ్ళ దళారులు పెట్టుకున్నారు ఖర్చులు తప్ప ఆడ జాతరకు పెట్టలేరు, భక్తుల యోగక్షేమాల కోసం అసలే పెట్టలేదు. అది
ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు సిట్ విచారణకు సంబంధించి?
వీళ్ళ యొక్క అసమర్థ పాలనను వాటి నుంచి జనాల యొక్క దృష్టిని మళ్లించడానికి ఈ కేసులన్నీ, ఈ విచారణలన్నీ. కాబట్టి డెఫినెట్గా కేసీఆర్ గారి కీర్తిని మాత్రం తగ్గించలేరు. మీరు ఒకసారి ముట్టుకొని చూడండి. ఈ సిట్టు కాకపోతే మీరు అరెస్ట్ చేసుకోండి, మీకు దమ్ముంటే. వేరే కేసులు పెడతారా పెట్టుకోండి. పసలేని కేసులలో పెట్టి మీడియాలో దంచుడు దంచితే ఏం ఉపయోగం? ఒక మంచి కేసు పెట్టు, నీకు దమ్ముంటే అరెస్ట్ చేయి, నీకు దమ్ముంటే.
ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పైన ఆయన రాజకీయ భవిష్యత్తును, ఆయన యొక్క స్థాయిని తగ్గించే విధంగా ఏదైతే ఈ సిట్లు బుట్లు అని చెప్పి ఒక అక్రమంగా ఇలాంటి పనులు చేస్తున్నో దీన్ని ఇలా తెలంగాణ రాష్ట్ర సమాజం దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. ఎందుకనంటే నేను ఒక జూనియర్ లాయర్ లాగా, ఒక న్యాయ విద్యార్థి లాగా చెప్తున్నా. ఇవాళ ఒకవేళ ఎవరైనా విచారించదలుచుకుంటే సిఆర్పిసి 160 ప్రకారము 15 సంవత్సరాలు ఏజ్ ఉన్నటువంటి చిన్నపిల్లలైనా, మహిళలనైనా, 65 సంవత్సరాలు దాటినటువంటి ఏ వ్యక్తినైనా వారికి ఎక్కడైతే కంఫర్టబుల్గా ఉంటుందో వాళ్ళ ఇంటికి పోయి విచారించాలా. కానీ అలా తెలంగాణ సిట్ ఏం చేస్తూ ఉన్నది? ఇవాళ నందినగర్లో మొన్న 29వ తారీఖు నందినగర్ పోయి కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ రోజే కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది, నేను నందినగర్లో అఫీషియల్గా ఇప్పుడు ఉండడం లేదు, గత 15 సంవత్సరాలుగా ఎర్రవల్లి నా వ్యవసాయ క్షేత్రంలో ఉంటున్నాను, మీకు ఎలాంటి విచారించడానికి నేను సిద్ధంగా ఉన్నాను, ఇక్కడ ఎర్రవల్లి నివాసం రమ్మని కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. కానీ కావాల్సుకొని ఆయన స్థాయిని తగ్గించే విధంగా ఇవాళ నందినగర్లోని తన రోడ్ కేసీఆర్ గతంలో ఉన్నటువంటి ఇంటికి ఇలా ఏదైతే నోటీసు అతికించడమో ఇది చాలా దుర్మార్గకరం, ఇది చాలా అవివేకం, అప్రజాస్వామికం. ఎందుకనంటే ఇవాళ ఒకవేళ మీరు అన్నట్టుగా సిట్టి అధికారులు అన్నట్టుగా ఇవాళ సిట్టు వ్యవస్థకు చైర్మన్గా వ్యవహరిస్తున్నటువంటి తెలంగాణ మన హైదరాబాద్ సిపి గారు మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి నోటీస్ ఇవ్వడం జరిగింది. మరి ఆర్ఎస్ ప్రవీణ్ గారి కుమార్ యొక్క అఫీషియల్ అడ్రస్ ఎక్కడ ఉన్నది? సిప్పు కాగజ్ నగర్ ఉన్నది. మరి మీరు నార్సింగ్ పోయి ఎట్లా ఇచ్చారు మీరు నోటీసులు? అదేవిధంగా మన సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారి యొక్క అఫీషియల్ ఇల్లు ఎక్కడ ఉంది? సిద్దిపేటలో ఉంది. మీరు ఇలా నానక్రామ్ కూడా పోయి ఎట్లా ఇచ్చిళ్ళు? అదేవిధంగా అలా చెప్పుకుంటూ పోతే చాలామందికి వారికి ఎక్కడైతే మీకు కంఫర్టబుల్గా ఉంటుందో, ఎక్కడైతే ఇక్కడ హైదరాబాద్ ప్రమిసెస్లో ఉన్నారో వాళ్ళకి వాళ్ళ ఇంటికి పోయి మీరు నోటీసులు ఇస్తూ ఉన్నారు. వాళ్ళు అఫీషియల్గా వాళ్ళ అఫిడవిట్లో ఉన్నటువంటి అడ్రస్కి పోయి ఇవ్వడం లేదు. మరి అదే ఇలా కేసీఆర్ గారు
టెక్నికల్గా ఫైల్స్ కావచ్చు, రిజిస్టర్స్ కావచ్చు, రికార్డ్స్ కావచ్చు తీసుకెళ్లాలంటే కష్టమైంది, అందుకనే ఇక్కడికి పిలుస్తూ ఉన్నామంటూ సిట్ చెప్తా ఉంది.
ఇప్పుడండి నేను ఒకటి చెప్తా ఉన్నా, 65 ఏళ్ళు దాటినటువంటి ఒక మాజీ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్ర సాధకుండి ఒక నలుగురు అధికారులు పంపేలేరా ఎర్రవెల్లి నివాసానికి? మరి ఇవాళ మీ మంత్రులు అదే కొండ సురేఖ, సీతక్క గారు, గతంలో పొన్నం ప్రభాకర్ గారు ఎర్రవెల్లి నివాసానికి పోయి కేసీఆర్ గారిని కలిసి ఆహ్వానించినటువంటి పరిస్థితులు లేవా తెలంగాణలో? ఇవాళ ఏమైనా రేవంత్ రెడ్డి గారు కావాల్సుకొని పాలిటిక్స్, డైవర్షన్ పాలిటిక్స్ చేయడం కోసము ప్రతి ఎన్నికలు వచ్చినప్పుడు గతంలో ఈకార్ రేస్ అన్నారు, కాళేశ్వరం అన్నారు, అదేవిధంగా ఫోన్ ట్యాపింగ్ అని చెప్పి ఎలక్షన్లను డైవర్ట్ చేయడం కోసం తప్ప ఇంకొకటి లేదు.